ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి మణికంఠ గారు.
ఏప్రిల్ మాసంలో మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది?
మనకి ఏప్రిల్ మంత్లో శ్రీరామనవమి, హనుమత్ జయంతి, తర్వాత మనకి అక్షయ తృతీయ, మూడు ముఖ్యమైన ఇంపార్టెంట్ పండుగలు ఉన్నాయండి. చైత్ర వైశాఖ మాసాలు అద్భుతమైన మాసాలు. మనకి వివాహ వివాహాలు కానివ్వండి, ప్రాణ ప్రతిష్టలు కానివ్వండి, ఉపనయనాలు కానివ్వండి, ఇలా జాతరలు ఎన్నో అద్భుతమైన పండుగలన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఇందులోనే మనకి వైశాఖ మాసం ఎంతో పవిత్రమైన మాసం విష్ణుమూర్తికి. మనకి అందులో ఆదిశంకరాచార్యులు భర్త జయంతి ఇవన్నీ చాలా ఉన్నాయండి. బట్ పర్టికులర్గా మంత్ వైజ్ ఏప్రిల్లో కనుక చూసుకుంటే మూడు ముఖ్యమైన పండుగలు, అద్భుతమైన పండుగలు అండి. ఎన్నో దోషాలు ఉన్న వాళ్ళకి, ఏలినాటి శని దగ్గర నుంచి, జాబులు లేని దగ్గర వాళ్ళ దగ్గర నుంచి, డబ్బు లేని దగ్గర దగ్గర నుంచి అన్నిటికీ సొల్యూషన్స్ ఈ మూడు పండుగలు. ఈ మూడు పండుగల్ని భక్తి శ్రద్ధలతో కనుక చేస్తే సగం దోషాలు వాళ్ళు పోతాయండి, ఇంక ఇబ్బంది పడటారు అనమాట. అంత చక్కటి అవకాశం. మూడు రోజుల్లో మనకేంటంటే గుళ్ళల్లో సామూహికంగా అన్నీ చేస్తుంటారు. ఇంట్లో పార్టిసిపేట్ చేస్తే చాలా అదృష్టం కలిసి వస్తుందండి వాళ్ళకి. మిథున రాశి వాళ్ళు కనుక చూసుకుంటే మృగశిర రెండు మూడు నాలుగు సారీ మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు అంతా మనకి మిథున రాశిలో ఉంటారు. తర్వాత ఇందులో ఈ రాశిలో కనుక సంబంధించిన ప్రస్తుతం ప్లానెట్ పొజిషన్ స్థితిని కనుక మనం చూసుకుంటే సూర్య సంచారంలో వచ్చేప్పటికి మేషంలో బుధు శుక్రుడు మీనరాశిలో, కుజుడు కర్కాటక రాశిలో ఉన్నారనమాట. ఈ యొక్క గ్రహ స్థితిని బట్టి మనం కనుక చూస్తే సూక్ష్మ గోచారం లఘు గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉండబోతుంది? వీళ్ళకి లెవెన్త్న ఏమవుతుందంటే విత్తలాభం, విత్తలాభం, ధనచ్ఛేదం, శేష సౌఖ్యం, కలహం, తర్వాత ఏం చెప్తారంటే అదుఃఖ భయం, అదుఃఖ భయం అని చెప్తుంటారు అనమాట. దీన్ని మనం కనుక చూసుకుంటే సూక్ష్మంగా వీళ్ళకి మిథున రాశి వాళ్ళకి ధనలాభం సూర్యుడి వల్ల వస్తూ ఉంటుంది. కానీ వచ్చిన ధనం కోల్పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అంటే వాళ్ళు అప్పటిదాకా వాళ్ళు ఏమైనా కనుక కూడబెట్టుకుంటే కూడబెట్టుకున్న ధనం కోల్పోయే అవకాశం, లేదంటే ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నా కానీ వీటికి కూడా హాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బుధుని వల్ల అశేష సౌఖ్యం, ఓవరాల్గా హ్యాపీగా హ్యాపీనెస్గా ఉంటారు. శుక్రుని వల్ల ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుజు వీళ్ళకి ఇప్పటిదాకా గురువు వల్ల విపరీతమైన దుఃఖము, ధన వ్యయం ఎక్కువ జరుగుతూ ఉంటుంది. కాబట్టి విపరీత వేద వల్ల కుజు గురుడు వీళ్ళు పన్నెండో ఇంట్లో ఉండి పెట్టే బాధల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇది కూడాను సూర్యుడి వల్ల ఒక వన్ మంత్ వీళ్ళకి కరెక్ట్గా ఈ బాధల నుంచి ఉపశమనం వస్తూ ఉందన్నమాట. ఇప్పుడు ఓవరాల్గా మనం చూసుకుంటే వీళ్ళకి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ చాలా బాగుందని మనం చెప్పుకోవాలి. మనకి సూర్యుడు వీళ్ళకి లెవెన్త్ హౌస్లో ఉండటం వల్ల విశేషంగా యోగ్యతనిస్తూ ఉంటాడు. సూర్యుడికి వీళ్ళకి ఏమవుతుందంటే లెవెన్త్ హౌస్లో ఉండటం వల్ల అర్ధ అర్ధచ్చ స్వకులాచార గృహే నిత్యోత్సవం శుభం, గృహే నిత్యోత్సవం శుభం, నిత్య మాధుర్య భుక్తి చ లాభే లాభే చేకాదశే రవే. ఏకాదశిలో కనుక రవి ఉంటే ఏమవుతుందంట, అర్థం ప్రకారం చాలా బాగుంటుంది, స్వకులాచారం బాగుంటుంది, గృహంలో నిత్య ఉత్సవము శుభము జరుగుతూ ఉంటుంది, నిత్య మాధుర్యం ఎప్పుడు నిత్యము స్వీట్స్ అవన్నీ తింటూ చక్కగా మంచి మంచి తింటూ హ్యాపీగా ఉండే ఒక మంచి టైం అని మనం చెప్పుకోవాలి.
Okay
అయితే హయ్యర్ లెవెల్లో మంచి మంచి స్ట్రాటజీ చేయడానికి వీళ్ళకి కన్ఫ్యూజన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ కుజుడు, కుజుడు వీళ్ళకి రెండో ఇంట్లో, ఐదో ఇంట్లో, తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల కుజుడు వీళ్ళకి కొంచెం అంత యోగ్యతనివ్వటం లేదు, కొంచెం ఇబ్బందులు పెట్టే స్థితిలో ఉన్నారనమాట. ఏ విధంగా అంటే వీళ్ళకి ఫస్ట్ రెండో ఇంట్లో ఉండటం వల్ల కఠినంగా మాట్లాడటం, ధన నష్టము, అవమాస అవమానాలు, ధన నాశనం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఐదో ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే పుత్రులతో విభేదాలు, అశాంతి, సంతానం వలన కోపము, శారీరక బలహీనతలు ఉంటాయి. అదే కుజుడు తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే వృధాగా ప్రయాణాలు చేయటం, ఆర్థిక నష్టము, పరాభవము, ఇన్సల్ట్స్ ఇవన్నీ జరిగే అవకాశం ఉంది. అంటే కుజుడు వీళ్ళకి సహకరించగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అదే మనకి సూర్యుడు బాగా సపోర్ట్ ఇస్తూ ఉన్నాడు. వీళ్ళకి శుక్రుడు కూడాను మిక్స్డ్ రిజల్ట్ ఇస్తూ ఉన్నారు అనమాట. ఒక రకంగా కొంచెము ఎడ్యుకేషన్కి సంబంధించి, వెహికల్కి సంబంధించిన, కంఫర్ట్కి సంబంధించిన విషయాల్లో శుక్రుడు బాగా సపోర్ట్ ఇస్తున్నాడు. కానీ ఇదే శుక్రుడు ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో బాగా స్ట్రెస్ చేసుకొని వస్తూ ఉన్నాడు అనమాట. ఏమవుతుందంటే వీళ్ళకి మనకి మహర్షులు ఏం చెప్తారంటే వ్యకులం చైవ చైవ నిస్సత్వం మర్ధనాశం రిపో భయం స్త్రీ సౌఖ్య హాని మాప్నోతి దశమస్తే భృగు. పన్నెండు పదో ఇంట్లో శుక్రుడు ఉంటే ఏమవుతుందంటే వీళ్ళకి స్త్రీల ద్వారా ఓకే రావాల్సిన సౌఖ్యము, comfort అవన్నీ లేకుండా పోతాయి అని చెప్తారు.
okay
అదే స్త్రీలు అయితే జెంట్స్ ద్వారా రావాల్సిన సౌఖ్యము, తర్వాత మనకి ఏమంటారంటే అండి వాళ్ళకి రావాల్సిన సౌఖ్యము అవన్నీ రాకుండా హాని జరిగే అవకాశం ఎక్కువ ఉందని మనం చెప్తారు. ఎక్కడ ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా ఎక్కువ మెయిన్ ఇంపార్టెంట్ అంటే వాళ్ళ కొలీగ్స్ వీళ్ళందరూ ఉంటారు కదండి, వాళ్ళ ద్వారా కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అవును ఓకే
తర్వాత అర్ధనాశనం, వీళ్ళ ధనం కూడా సంపాదించుకుంది ఏమంటే దీని విషయంలో గొడవలు అయిపోయి ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో వృధాగా ధనం ఖర్చు అవుతుంది. రిపో భయం, శత్రువుల భయం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ మనకి పదో స్థానంలో ఉండటం జరుగుతుంది. నాలుగో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల మంచి ఎడ్యుకేషన్స్లో చాలా బాగుంటుంది.
ఓకే
కొత్తగా వెహికల్స్ అవన్నీ తీసుకునే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి మనకి గ్రహాల యొక్క స్థితిని బట్టి మనం తెలుసుకోవచ్చు.
ఓకే ఇక వైవాహిక జీవితంలో ఏమన్నా సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తున్నా గురుగారు వీళ్ళకి?
వీళ్ళకి వైవాహిక విషయంలో అంటే కుజుడు వీళ్ళకి సరిగ్గా మంచి పొజిషన్లో లేరండి. కుజుడు మంచిగా పొజిషన్ లేకపోవటం వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత మనకి ఓవరాల్గా చూసుకుంటే శుక్రుడు వీళ్ళకి అనుకూలంగా లేరు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల మధ్య గొడవలు అవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే, విదేశీ ప్రయత్నాలు సక్సెస్ రేట్ ఎంతవరకు ఉంటుందంటారు ఒకవేళ ప్రయత్నిస్తే కనుక?
విదేశీ ప్రయత్నాలు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి అంత ఫేవరబుల్గా లేదు ఈ టైంలో వీళ్ళకి మనకి చెప్పుకోవచ్చు.
ఓకే. ఇక అవకాశాలు గుర్తింపు పరంగా కొంతమంది బాగా ఫేమ్ రావాలి, నాకంటూ కొంత పేరు రావాలి బాగా అని అనుకుంటూ ఉంటారు రాశి వాళ్ళు, వాళ్ళకి ఎలా ఉంటుంది ఈ నెల?
ప్రొఫెషనల్ మ్యాటర్స్లో బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళకి సూర్యుడు అనుకూలంగా ఉండటం వల్ల అధికారుల నుంచి అప్రిసియేషన్, గౌరవం, మర్యాదలు ఇవన్నీ వస్తే బాగుంటుంది.
ఇక కోర్టు సమస్యలు కావచ్చు, ఈ భూదందాల్లో ఇరుక్కున్న వాళ్ళకి వాళ్ళకి కొంచెం మంచి రిజల్ట్స్ రావడానికి ఎంతకాలం పట్టొచ్చు గురుగారు?
ఇవి మీరు చెప్పినట్లు కుజుడు వీళ్ళకి అనుకూలంగా లేరు. ఫస్ట్ హౌస్లో ఉండటంతో ఇవి కుజుడికి సంబంధించిన కోర్టు వ్యవహారాలు, భూమికి సంబంధించిన వ్యవహారాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, ఇవి వీటికి అనుకూలంగా లేదు కాబట్టి ఈ మంత్ ఆగితే చాలా బాగుంటుంది.
అవును అవును ఓకే. సో నిరుద్యోగులకు కూడా ఒక నెల రెండు నెలల తర్వాత మంచి ఫలితాలు ఉంటాయి అంటారా?
కొంచెం ఆగితే బెటర్ అండి. ఇది వీళ్ళకి అంత అంటే కొత్తగా జాబ్ వచ్చే వాళ్ళకి ఓకే, జాబ్ పరంగా అయితే బాగానే ఉంది. సూర్యుడు వీళ్ళకి బాగా అనుకూలంగా ఉన్నారు కాబట్టి మిగతా విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఇక ఈ రాశిలో గురుగారు ఏ నక్షత్రాల వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
నక్షత్రం ప్రకారం చూసుకుంటే మృగశిర వాళ్ళకి రెండు పాజిటివ్గా ఉన్నాయి, రెండు నెగిటివ్గా ఉన్నాయి. ఏది అనుకూలంగా ఉందంటే ఏ చేసినా లాభంగా ఉంటుంది, వస్త్ర లాభం ఉంటుంది, ఫారిన్ వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి బాగుంటుంది. ఎవరికి బా కొంత కొంతమంది విషయాల్లో బాగుంది, ఎవరికంటే దేహ పీడనము, కలహం, గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి దేహ పీడనం, శారీరక హెల్త్ క్రైసిస్ ఉంటుంది. తర్వాత వీళ్ళకి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ మరణము, వీళ్ళు కనుక పని చేస్తూ ఉంటే మధ్యలో ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత లాభం కనుక చూసుకుంటే పరవాసము, వస్త్రలాభం చూపిస్తుంది. పరవాసం అంటే ఫారిన్లో ఉండి వెళ్ళ వెళ్ళ వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, వస్త్రలాభం చూపిస్తుంది.
అవును.
పునర్వసు నక్షత్రానికి దేహపీడనము, కలహము, మరణము ఇవి నెగిటివ్గా ఉన్నాయి. తర్వాత వీళ్ళకి ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, వస్త్రలాభం వీళ్ళకి బాగుంది. సో ఈ ప్రకారంగా మనం చూసుకుంటే మిక్స్డ్గా ఉంది ఇది అని మనం చెప్పుకోవాలి. మృగశిర వాళ్ళకి సుఖనాశనం, కంఫర్టబుల్గా ఏదైనా అప్పటిదాకా ఉంటే దాన్ని కంఫర్టబుల్ లేకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పునర్వసు నక్షత్రం వాళ్ళకి శని యొక్క ఎఫెక్ట్ ఉండటం వల్ల వీళ్ళకి ఆ పనులన్నీ కొంచెం లేటుగా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. మిగతా నక్షత్రం వాళ్ళకి కొంచెం గ్యాస్ట్రైటిస్ కానీ ఓవర్ బాడీ ఓవర్ హీట్ అవ్వటం, బ్లడ్లో చేంజెస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఇంకా మంచి ఫలితాలు పొందడానికి గురుగారు ఎలాంటి పరిహారాలు వీళ్ళు పాటిస్తే బాగుంటుందంటారు ఈ నెల?
వీళ్ళకి కలహము, మరణము ఇవి చూపిస్తుందండి కుజుని వల్ల. కందులు కేజీంబావు దానం చేయాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానాన్ని విజిట్ చేస్తూ ఉండాలి. ఎర్రటి మందార పూలతో గణపతికి అభిషేకం చేసి గణపతి అథర్వశీర్షం చదువుతూ ఉండాలి. వీటితో పాటు కుజునికి సంబంధించి కందులు దానంతో పాటు చేస్తుండాలి. ఇవి కాకుండా ఏమైనా స్పెసిఫిక్గా హెల్త్ కాంప్లికేషన్ ఫేస్ చేస్తూ ఉంటే అమృత మృత్యుంజయ పాశుపత హోమము లేదా అభిషేకం చదవాలి. తర్వాత ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి మనకి పెంజర్ల అని ఉంది, మనకి ఇక్కడ హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే నేషనల్ హైవేలో థర్టీ కిలోమీటర్స్ తర్వాత అక్కడ అనంత పద్మనాభ స్వామిని దర్శనం చేసుకుంటే ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇవి కాకుండా కొన్ని స్పెసిఫిక్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే ఎవరైనా కనుక వాళ్ళు పర్టికులర్ ధనానికి సంబంధించి చేస్తూ ఉంటే వీళ్ళకి కుబేరు పాశుపత పాశుపతం కుబేరు పాశుపతం అభిషేకం చేయించుకుంటే బాగుంటుంది. దీనితో పాటు శ్రీ సూక్త సంపుటీకరణతోటి విశేష లక్ష్మి మహాలక్ష్మి హోమం చేయించుకున్నా కానీ ఈ రెండు కలిపి చేయించుకుంటే చాలా బాగుంటుంది. మేము చాలా మందికి చేస్తూ ఉన్నాము, వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంటుంది మాకు. ఈ వీటితో పాటు ఇంకా కొన్ని వాళ్ళకి ఇండివిజువల్ జాతకాన్ని బట్టి, ఆ గ్రహాన్ని బట్టి వాళ్ళ జాతకములు ఏ గ్రహానికి చేస్తే బాగుంటుంది, ఏ దేనికి శాంతులు చేస్తే బాగుంటుంది, ఇవన్నీ చేయించుకుంటే ఒక టూ డేస్ త్రీ డేస్ పూజ చక్కగా వాళ్ళ ఇంట్లో వేద బ్రాహ్మణ ఘోష చేస్తే ఆ త్రీ డేస్ అట్లానే పూజ చేస్తుంటే ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ బాగుంటాయి.
ఎస్
ఇంట్లో చక్కగా ఏమంటారు అష్టైశ్వర్యాలతో నిండుకొని భోగభాగ్యాలతో చక్కగా హ్యాపీగా ఉంటారు.
ఓకే, చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.